అటువంటి ఆశయంతో పెట్టిన పార్టీ రేపు పన్నెండో తేదీ మార్చి పద్నాలుగు ఆవిర్భావ దినోత్సవం. ఇది ఎంత గొప్ప పండగ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, చలో పిఠాపురం, చలో పిఠాపురం. ఆవిర్భావ దినోత్సవానికి మాకు అత్యంత గొప్ప పండగ అయినటువంటి ఏదైతే క్రిస్మస్, రంజాన్, సంక్రాంతి పండగలన్నీ కలగలిపి వచ్చే మా ఆవిర్భావ పండగకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తను, వీర మహిళలను ఆహ్వానిస్తున్నాం. అలాగే నిన్న మా జిల్లా ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడిని ఎక్కువ తక్కువల గురించి మాట్లాడారు. దాని గురించి నేను సూటిగా మాట్లాడతాం, ఇంక మళ్ళీ డైవర్షన్లు వద్దు. అయ్యా, మీరు మాట్లాడే స్థాయి గురించి మీరేం మాట్లాడుతున్నారంటే ఏ స్థాయి ఆయన తక్కువ ఎక్కువ అంటున్నారు. మీ నాన్న కడప పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన అఫిడవిట్లో మీ నాన్న నా ఆస్తి ఇంత అని మీ మొత్తం ఆస్తి ఆ రోజు మా సినిమా హీరోగా ఉన్న మా అధ్యక్షుడి ఒక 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 సినిమాకు తీసుకునే రెమ్యునరేషన్, అది మా స్థాయి, మా నాయకుడి స్థాయి. తర్వాత మీరు చాలా చాలా అభివృద్ధి చేశారు, చాలా అభివృద్ధి చేశారు అంటున్నారు. మీరు చేసిన అభివృద్ధి కడప జిల్లాకైతేనేమి, రాష్ట్రంకైతేనేమి, మీరు చేసి మీరు ఒక స్పూన్కి ఎక్కువ, ఒక గ్లాసుకు తక్కువ. గ్లాస్ అంటేనే ఇక్కడున్న మా నాయకులందరికీ వైబ్రేషన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి పై పని నుంచి నేనన్నా మా గౌరవ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ మీరు వైజాగ్లో ఆయన ఎంతో కష్ట ఇష్టంగా ఇల్లు కట్టుకుంటే ఆ ఆ ఇల్లు ఈరోజు బయటకు వచ్చేసింది. ఎన్నెన్నో మాటలు చెప్పాడు, అభివృద్ధి లేదు. వాళ్ళ నాయకులైతే మాత్రం ఇక్కడ మా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఎలా ఉండిందంటే మా నాయకుడి కాలంలో ఎండాకాలం సూర్యుడు వస్తా ఉన్నాడు, వానాకాలం వర్షం వస్తుంది, చలికాలం చలి పెడుతుంది, అంత గొప్ప ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేసినాడంటే నిజంగా పిచ్చి బట్టి పనికి మాలిన ప్రేలాపనలు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరు శత్రువునైనా ప్రేమించే వ్యక్తి కాబట్టి మేము కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆయన ఒక మానసిక రోగ రోగంతో బాధపడుతూ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. మీ రికమెండేషన్తో ఉప ముఖ్యమంత్రిగా ఆ వైజాగ్లో వాల్తేరులో ఉన్నటువంటి మెంటల్ హాస్పిటల్లో ఒక మంచి వార్డు ఇప్పిస్తే మేమందరం కడప జిల్లా వాళ్ళ తరపున ఎంతైనా మా జిల్లా వాడు కాబట్టి మీరు రికమెండేషన్ చేస్తే ఆయన మానసిక రోగం కుదుర్చుకోవడానికి మీ మీరు అక్కడ వైజాగ్ వాల్తేరులో ఉన్నటువంటి ఆ మెంటల్ హాస్పిటల్లో ఒక సీట్ ఇప్పించాలని కోరుతున్నాము. ముఖ్యంగా వీళ్ళ నాయకులు అంటే ఎవరు జుగుప్సాకరంగా మాట్లాడినా ఇప్పటికీ ఆ వైసీపీ నాయకులు వచ్చి వాళ్ళు రకరకాల అంటే మళ్ళీ ఆ వ్యక్తిత్వ హననం అనే వాళ్ళ పేటెంట్ వదలకుండా వాళ్ళు, మనం ఏం చెప్పాలి, మనకు ఆ భాష రాదు, అయినా కానీ వాళ్ళు మాట్లాడే వాళ్ళు పెట్టే పోస్టులు చూస్తూ ఉంటే వాళ్ళు ఇంకా మనం అంతా మేలు రకం మొండమోపులు ఈ భాషను చూస్తూ ఉంటే దయ ఉంచి పవన్ కళ్యాణ్ సార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది మన పండగ డిస్టర్బ్ చేయడానికి కూడా ఈ విధంగా అడ్డ అడ్డం దూరి అంటే కని విని ఎరుగని రీతిలో ప్రపంచంలో లేదా మన ఆంధ్రప్రదేశ్లో ఇంకెప్పుడు ఒక ఆవిర్భావ సభ ఇంత గొప్పగా జరగలేదు అనే విధంగా మనం జరుపుకుంటున్నామని చెప్పి దీన్ని డైవర్ట్ చేయడానికి ఇటువంటి తీసుకొస్తున్నారు. దయచేసి మా తరపున, మా జిల్లా తరపున కూడా మా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ మెంటల్ హాస్పిటల్లో ఒక స్థానం ఇచ్చి ఆయన రోగానికి కూడా నీ యొక్క మంచి మనసుతో ఆయన రోగానికి చికిత్స చేయాలని కోరుకుంటున్నాం సార్. జై జనసేన.